జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ Brahmapathamm. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ మాసం మీనరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. ఒకవైపు ఏలినాటి శని, మరోవైపు రాహు సంచారం, ఇక గురు సంబంధమైనటువంటి స్థితిగతులు. కానీ ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి బుధ ఫలితం. కొన్ని విపత్కరమైనటువంటి పరిస్థితులు, అసాధ్యాలను కూడా సాధ్యం చేయగలిగినటువంటి అద్భుతమైనటువంటి అవకాశాలు మీనరాశి వారికి ఈ మాసంలో రాబోతున్నాయి. జీవితంలో చెయ్యని పొరపాటుకి, చెయ్యని తప్పుకి సంజాయిషి ఇచ్చుకోవాల్సినటువంటి స్థితిగతి నుంచి జీవితం కొన్ని రోజులుగా స్తంభించిపోయింది, అనుకున్నటువంటి విధంగా లేదు. ఆర్థికపరమైనటువంటి అంశాలు, వ్యక్తిగతమైనటువంటి జీవితం, వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో చాలా ఇబ్బందులు వస్తున్నాయి. చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపార సంబంధమైన స్థితిగతుల్లో ఏమాత్రం ఒక్క రూపాయి ఆదాయాన్ని తీయలేకపోతున్నాం. అలాగని ముందుకు వెళ్ళలేకపోతున్నాం. ఎంత మాత్రము ముందుకు వెనక్కి వెళ్ళలేక, ఏం చెయ్యాలో అర్థం కాక సందిగ్ధకరమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండడానికి గల కారణం ఏంటో తెలియక జీవితం మొత్తం కూడా ఇలా ఉండిపోతుంది. ఇక ముందుకు వెనక్కి వెళ్ళగలమా అన్నటువంటి ఆలోచనలో ఉన్న మీకు భగవంతుడు కాలం సహాయం చేయబోతున్నాయి. మీ దైనందిన జీవితంలోని మబ్బులు విడబోతున్నాయి. ఒక గొప్ప ప్రయోజనాన్ని మీరు పొందబోతున్నారు. భగవంతుడి యొక్క అనుగ్రహం చేత ఒక అరుదైనటువంటి అవకాశం మీకు దక్కబోతుంది. ఖచ్చితంగా దైనందిన జీవితంలో విజయాన్ని సాధించేటువంటి అవకాశం ఉంది. చేస్తున్న వృత్తి ఉద్యోగం, ఉన్నతమైనటువంటి ఉద్యోగం, బదిలీ కోసం చేసే ప్రయోజనాలు లాభిస్తాయి. వ్యాపార సంబంధమైనటువంటి పెట్టుబడులకు సంబంధించినటువంటి ఒడంబడికలు కుదురుతాయి. ఆర్థికంగా ముందుకు వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సంతానం, కుటుంబపరమైనటువంటి అంశాలకు సంబంధించిన స్థితిగతులు బాగున్నాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మీకు రావలసినటువంటి ధనం చేతికి అందుతుంది. రుణదాతల నుండి ధనాన్ని కూడా పొందగలుగుతారు. ఏం చేసైనా సరే ధనాన్ని పెట్టుబడిగా పెట్టుకుని ముందుకు వెళ్ళాలన్నటువంటి కృత నిశ్చయం చేత మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కొన్ని విషయాల్లో నష్టం వస్తున్నప్పటికీ కూడా బెదరనటువంటి సామర్థ్యం కలిగినటువంటి మీరు కొన్ని విషయాల్లో మీరు తీసుకునే నిర్ణయాలు అందరినీ ఆశ్చర్యపరుస్తాయి. అయినప్పటికీ కూడా నష్టం వచ్చినా పర్వాలేదు, మాటిచ్చినటువంటి వ్యక్తుల కోసం, వ్యవస్థల కోసం ఈనాడు ధనాన్ని అయితే కోల్పోవచ్చును, కానీ మాటను కోల్పోకూడదన్నటువంటి నెపం చేత మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు సంచలనమవుతాయి. భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంది. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో లాభాన్ని కలిగించేటువంటి ఆకస్మికమైన ధనలాభ సూచనలు కూడా కలగబోతున్నాయి. ఆరోగ్యం పట్ల మాత్రం శ్రద్ధగా ఉండండి. పిల్లల యొక్క వృత్తి, ఉద్యోగం, వైవాహిక జీవితం, వారికి సంబంధించినటువంటి క్రమశిక్షణ పట్ల మాత్రం ఓ కన్నేసి ఉంచండి. వాళ్ళ వల్ల మీకు ఏదైనా దుష్కీర్తి లభించేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇది చెప్పదగినటువంటి సూచన. ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్లు, న్యాయ సంబంధమైనటువంటి విషయాలు, చట్టపరమైనటువంటి స్థితిగతులు, స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి విషయాలు, వీటిలో సంతకాలు చేస్తున్నప్పుడు, డాక్యుమెంట్లు దాచి ఉంచే సందర్భంలో అప్రమత్తత అవసరం. బ్యాంకుకు సంబంధించినటువంటి లావాదేవీలు, కొన్ని ముఖ్యమైనటువంటి పిన్ నంబర్లు ఎంటర్ చేస్తున్నప్పుడు అప్రమత్తంగా ఉండేటువంటి అవకాశం తప్పనిసరిగా ఉండాలి. కొన్ని విషయాల్లో మోసపూరితమైనటువంటి వ్యక్తుల యొక్క చర్యల వల్ల మీ డాక్యుమెంట్లు కానీ, ధనాన్ని కానీ, విలువైనటువంటి వస్తువులను కానీ ఇతరులు చేజెక్కించుకునేటువంటి అవకాశం ఉంది కాబట్టి వీటి పట్ల జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. విద్యార్థిని విద్యార్థులకి అనుకూలవంతమైనటువంటి కాలం, యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండబోతుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి తప్పకుండా పదవీ ప్రాప్తి యోగాలు కలగబోతున్నాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండబోతుంది. అమ్మవారి స్వరూపమైనటువంటి లలితా పరమేశ్వరి, రాజరాజేశ్వరి స్వరూపాన్ని ఆరాధన చేసిన ఈ ఆశ్వీజ మాసంలో అమ్మవారి యొక్క నవరాత్రి పర్వదినాల్ని పవిత్రవంతంగా జరుపుకుంటూ ఉపవాస దీక్షలో నవరాత్రులు దీక్ష చేసిన యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండబోతుంది అంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.